నంద్యాల టీడీపీ బలిజ నేతలకు షాక్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. మార్కెట్ యార్డు పదవిపై ఆశలు పెట్టుకున్న బలిజ నేతలు మార్కెట్ యార్డు చైర్మన్ గా హరిబాబు ఎంపిక. నంద్యాల టీడీపీ బలిజ నేతలకు షాక్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. వ్యవసాయ మార్కెట్ యార్డు పదవిపై ఆశలు పెట్టుకున్న బలిజ నేతలను పక్కనబెట్టి కమ్మ సామాజిక వర్గానికి చెందిన హరిబాబుకు మార్కెట్ యార్డు చైర్మన్ పదవిని ప్రకటించింది. ప్రభుత్వం ఎన్నికల్లో మంత్రి ఫారూక్ విజయానికి బలిజ నేతలు ఏకపక్షంగా కృషి చేశారు. కానీ అధిష్టానం నిర్ణయంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తమ ఓట్లలో కనీసం 10% లేని కమ్మ సామాజిక వర్గానికి చెందిన హరిబాబుకు పదవి ఇవ్వడం తమకు బాధాకరంగా ఉందంటున్నారు బలిజ నేతలు.